ఈ నెల 13న ర్యాలీని విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన కుత్బుల్లాపూర్ మాదిగ సంఘ నాయకులు మందకృష్ణ మాదిగ ఢిల్లీలో ఏబీసీడీ వర్గీకరణ సాధించి హైదరాబాద్కి వస్తున్న తరుణంలో స్వాగతం పలకడానికి మాదిగ సోదరులు వేలాది సంఖ్యలో హాజరై శుభాకాంక్షలు తెలియజేయాలని పిలుపునిచ్చిన ఎంఆర్పీఎస్ కుత్బుల్లాపూర్ నాయకులు. 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితంలో భాగంగా ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవ మందకృష్ణ మాదిగ ఢిల్లీకి వెళ్లి వర్గీకరణ సాధించిన నేపథ్యంలో ఈ నెల 13న వస్తున్న తిరిగి హైదరాబాద్కి వస్తున్న నేపథ్యంలో మాదిగ ఉపకులాలు వేలాది సంఖ్యలో హాజరై మందకృష్ణ మాదిగకి అభినందనలు. అదేవిధంగా సాధించుకున్న ఏబీసీడీ వర్గీకరణను కాపాడుకోవాలంటే వర్గీకరణ వ్యతిరేకులకు ఒక గుణపాఠంగా ర్యాలీ ఉండేలా తెలియజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ చిన్న వెంకటేష్, అధికార ప్రతినిధి సిలివేరు శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు రాసమల యాదగిరి, బూరు రవి, ఎంజేఎఫ్ డప్పు రామస్వామి, తిరుపతి యక్కన్న, కృష్ణ, ఎర్రుల అబ్రహం, సలోమి, పద్మ, అరుణ, శ్రావణి, కళ్యాణ్ కార్యక్రమంలో తదితరులు పాల్గొని ఈ నెల 13న ర్యాలీని విజయవంతం చేయాలని అన్నారు.
మహిళలు, ఎంఆర్పీ సీనియర్ నాయకులు అందరూ కలిసి మరి కార్యక్రమం పాల్గొన్నాం కాబట్టి అన్న మాట్లాడుతుందని కోరుతున్నాం.
జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు. సాధించాం, సాధించాం,
వర్గీకరణ సాధించాం, వర్గీకరణ సాధించాం, వర్గీకరణ సాధించాం.
సాధించాం, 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 వర్ధిల్లాలి గౌరవ శ్రీ మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నాయకత్వం సాధించాం, సాధించాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ABCD సాధించాం.
మాదిగ అమర వీరులకు జోహార్ మాదిగ అమర వీరులకు
జోహార్, జోహార్. జోహార్, జోహార్. గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో దాదాపుగా 30 సంవత్సరాలుగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాలుగా నిరంతరం ఉన్నటువంటి పోరాటం చేస్తూ మరియు ఈరోజు సుప్రీంకోర్టు ఉన్నటువంటి న్యాయస్థానం మరి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మరి రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలని చెప్పి ధర్మాసనం తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ శుభ సందర్భంగా మరియు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఢిల్లీలో పెద్దలందరినీ కలిసి మరి అదేవిధంగా మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారు వర్గీకరణ సాధించిన ఫలాలని మరి తిరిగి హైదరాబాద్కి తీసుకురావడం సందర్భంగా ఈ నెల 13వ తారీఖు నాడు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ హైదరాబాద్లోకి ఢిల్లీ నుంచి హైదరాబాద్ మీద గడ్డ మీద అడుగు పెట్టబోతున్నాడు. కాబట్టి మరి ఈ రెండు తెలుగు రాష్ట్రాలు మరి అదేవిధంగా కర్ణాటక, తమిళనాడు మరియు అన్ని రాష్ట్రాల నుంచి కూడా మందకృష్ణ మాదిగ గారికి స్వాగతం పలకడానికి మరి అదేవిధంగా దగ్గరలో ఉన్న ప్రాంతం హైదరాబాద్కి మరి నన్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి దుమ్ము చిన్నాని మరి కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి జాతీయ కమిటీ నియమించింది. మరి అదేవిధంగా ఈ కమిటీలో భాగంగా కుత్బుల్లాపూర్లో ఉన్నటువంటి అన్ని డివిజన్లని సమాయత్తం చేసి మరి కుత్బుల్లాపూర్లో ఉన్నటువంటి మాదిగ ఉపకులాలందరినీ కూడా ఏకం చేసి మరి ప్రతి ఒక్కరిని కూడా మహిళలను ప్రతి ఒక్కరిని కూడా విద్యార్థుల్ని ఉద్యోగస్తుల్ని అందరిని కూడా ఏకం చేసి మరి కృష్ణమాదిగ గారు హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కృష్ణమాదిగ.